Welcome back to Praneeth Travelling Diaries అండి. సో ఆల్రెడీ మేము పెట్టిన వీడియోస్ చూస్తూ ఉన్నారు కదా. మేము యాగంటి తర్వాత చౌడేశ్వరి దేవి మాత ఆలయం దర్శించుకున్న తర్వాత మేము వెళ్ళిన ప్రదేశం వచ్చేసేసి మంత్రాలయం వెళ్ళామన్నమాట. సో మంత్రాలయం వీడియోస్ ఆల్రెడీ పెట్టాం మేము. చూడని వాళ్ళు ఉంటే ప్రణీత్ ట్రావెలింగ్ డైరీస్ సబ్స్క్రైబ్ చేసుకొని మంత్రాలయం వీడియోస్ కూడా మీరు చూసేసేయండి. మంత్రాలయం నుంచి ఆ తర్వాత మేము బ్యాక్ టు హైదరాబాద్ వచ్చేటప్పుడు ఒక అద్భుతమైన ప్రదేశం వెళ్ళామన్నమాట. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదా, దీన్ని AMBATRAYA KSHETRAM అని చెప్పేసి అంటారనమాట. శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామీజీ వారు స్థాపించిన క్షేత్రం అనమాట ఇది. సో మేము ఆన్ the వేలో హైదరాబాద్లో ఉన్నప్పుడు ఈ AMBATRAYA KSHETRAM బిజ్వార్ రోడ్లో ఉంటుంది అని చెప్పేసి అంటే మేము లోపలికి వెళ్ళిపోయామంట. చాలా లోపలికి ఉందండి, కొంచెం విలేజెస్ మధ్యలో లోపలికి వెళ్ళాల్సింది ఉంటుందన్నమాట. సో ఆన్ the వేలోనే ఉంది కాబట్టి ఒకసారి చూసుకుందాము AMBATRAYA KSHETRAMU, ముగ్గురు అమ్మల మూల కుటమ్మ అని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట. సో ఇక్కడ ముగ్గురు అమ్మలు వచ్చేసేసి ఏంటంటే మహాకాళి, మహాలక్ష్మి మరియు మహాసరస్వతి. చూడండి అసలు ఎంత బాగుందో వీడియోలో చూసే అమ్మవారు, అక్కడ పసుపుతో తయారు చేసిన అమ్మవారు, మళ్ళీ లోపట ముగ్గురు అమ్మల మూలకుటమ్మ ఉంది చూడండి. సో ఇక్కడ త్రిశూలం కూడా ఉంది. ఇక్కడ ప్రదేశానికి, ఇక్కడ క్షేత్రానికి చాలా ప్రత్యేకత ఉంది. సో ఆదిత్య పరాశ్రీ స్వామివారు ఇక్కడ ఈ ముగ్గురు అమ్మల్ని స్థాపించారనమాట. సో మేము మాత్రం చాలా ఎంజాయ్ చేసాము, మంచిగా అనిపించింది. కాసేపు అక్కడ కూర్చున్నాం కూడా అక్కడ. అయితే ఇక్కడ ఏంటంటే మనకు నిత్య అన్నదానం కూడా జరుగుతుందండి. సో మేము వెళ్ళినప్పుడు కూడా అన్నదానం ఉండింది. సో అన్నదానం కూడా మేము తిన్నామన్నమాట అక్కడ. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ అన్ని రకాల పూజలు మనకు చేస్తారండి. కాలసర్ప దోషమైన, పితృదోషమైన, సంతానం కాకపోయినా వాళ్ళకి సంతానం కావాలనుకున్నా కానీ కూడా ఇక్కడ అన్ని రకాల పూజలు కూడా చేస్తారు. అన్ని ఫెస్టివల్స్ కూడా చేస్తారంట. చాలా ఏ ఫెస్టివల్ అయినా కానీ కూడా చాలా ఘనంగా చేస్తారని చెప్పి చెప్పారనమాట. సో ఆదిత్య పరాశ్రీ స్వామీజీ వాళ్ళ నాన్నని కూడా కలిసే అవకాశం మాకు దొరికిందనమాట. సో స్వామీజీ వారు అక్కడ లేకుండే, సో మేము వాళ్ళ నాన్నని కలిసి ఇవన్నీ విషయాలు కూడా కనుక్కున్నాము. అన్ని రకాల పూజలు కానీ, మనకి ఏదైనా సంతానం గురించి కానీ, లేకపోతే మిగతా ఏదైనా కానీ కూడా ఇక్కడ చేస్తారనమాట. సో మీరు ఈసారి మాత్రం వెళ్ళినప్పుడు AMBATRAYA KSHETRAM అనేది ఖచ్చితంగా దర్శించుకోండి. కొంచెం విలేజ్ లోపటికి ఉంటుంది కానీ చాలా ప్రశాంతమైన వాతావరణం మధ్యలో అమ్మవారిని ప్రతిష్ఠించారనమాట. సో మీకు ముగ్గురు అమ్మవార్ల ఆశీర్వచనం దొరుకుతుంది. అది మహాకాళి, మహాలక్ష్మి మరియు మహాసరస్వతి ఆశీర్వచనం దొరుకుతుందనమాట. సో ఇక్కడ మొత్తం అసలు ఎక్కడెక్కడ నుంచి ఏం తెచ్చారు, ఏ ప్రదేశాల నుంచి ఏమేమి తెచ్చారు అన్నీ ఇక్కడ మనకి రాసి ఉంచారనమాట స్వామీజీ వారు. సో చూస్తున్నారు కదా ఇక్కడ పైన వీడియోలో ప్రతి ఒక్కటి అసలు ఆ త్రిశూలం ఎక్కడి నుంచి వచ్చింది, మిగతావన్నీ కూడా డీటెయిల్గా మనకి రాశుల అనుగ్రహం కొరకు మనకు ఏ రాశి ఉంటే ఎలాంటి దేవుళ్ళను మొక్కాలి, ఎలాంటివి చేసుకోవాలి అన్నీ కూడా మనకి ఇక్కడ రాసి పెట్టారనమాట స్వామీజీ వారు అక్కడ పైన బోర్డ్స్‌లో. సో, ఈ చెట్టు చూడండి. సో, ఈ చెట్టుకు కూడా చాలా ప్రత్యేకత ఉందండి.
श्री महाकाली महालक्ष्मी महासरस्वतीभ्यो नमः।
సో, ఖచ్చితంగా మీరు మాత్రం ఈసారి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈ అంబత్రయ క్షేత్రం దర్శించుకోండి. సో, అంబత్రయ అంటేనే అమ్మవారి క్షేత్రం అనమాట. అంబ అంటే అమ్మ. సో, ఖచ్చితంగా అమ్మ మీకు అక్కడ ఖచ్చితంగా ఆశీర్వచనాలు ఇస్తుందండి.
श्री महाकाली महालक्ष्मी महासरस्वतीभ्यो नमः।
ఈసారి మీరు వెళ్ళినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో, నెక్స్ట్ వచ్చేసేసేది ఏంటనంటే ఇక్కడ చూస్తున్నారు కదా! ఇక్కడ చిన్న ఒక పాండ్ లాగా ఉంది కదా! సో, అన్ని క్షేత్రాల నుంచి దాదాపు ఏ ఏ క్షేత్రాలైతే చాలా ఫేమసో ఆ క్షేత్రాల నుంచి వాటర్ తీసుకొచ్చి ఇక్కడ పాండ్ లాగా తయారు చేశారంట.
श्री महाकाली महालक्ष्मी महासरस्वतीभ्यो नमः।
సో, లోపట చూడండి ఒక చిన్న తాబేలు కూడా మనకు కనిపిస్తుంది. సో, ఈ వాటర్ చల్లుకున్నా గానీ కూడా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కూడా, ఆరోగ్యకరమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కూడా పోతాయి అని చెప్పేసేసి అక్కడ వాళ్ళ నాన్నగారు కూడా చెప్పారు మాకు.
श्री महाकाली महालक्ष्मी महासरस्वतीभ्यो नमः।
సో, మేము అక్కడ చాలా బాగా అద్భుతంగా చాలాసేపు టైం స్పెండ్ చేశాము. సో, మేము ఈవినింగ్ వెళ్ళేసరికి మాకు 4 అయింది. మంత్రాలయం నుంచి 2.5 అవర్స్ పట్టింది మాకు మంత్రాలయం నుంచి వెళ్ళడానికి.
श्री महाकाली महालक्ष्मी महासरस्वतीभ्यो नमः।
సో, ఈవినింగ్ వెళ్ళేసరికి 4 అయింది. సో, 4 to 5 అక్కడ టైం స్పెండ్ చేసేసేసి కాసేపు అక్కడ వాళ్ళందరినీ కనుక్కొని అసలు దీని ప్రత్యేకత ఏంటి, ఏమేం పూజలు చేస్తారు, ఏమేం ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటారు అవన్నీ కనుక్కొని మళ్ళీ మేము బ్యాక్ టు హైదరాబాద్ నైట్ 9 కల్లా హైదరాబాద్ వచ్చేసామన్నమాట.
श्री महाकाली महालक्ष्मी महासरस्वतीभ्यो नमः।
సో, 2 డేస్లో 3 ప్లేసెస్ చూసుకోవడానికి వెళ్ళిపోయామని చెప్పాం కదా! సో, ఫస్ట్ చూసుకున్న ప్లేస్ యాగంటి. యాగంటి నుంచి మంత్రాలయం వెళ్ళేటప్పుడు మేము చూసుకున్న ప్లేస్ చౌడేశ్వరి మాత.
श्री महाकाली महालक्ष्मी महासरस्वतीभ्यो नमः।
ఆ తర్వాత మంత్రాలయం, మంత్రాలయం నుంచి అసలు అంబత్రయ క్షేత్రం అనేది మా ప్లానింగ్లో లేకుండానండి. కాకపోతే ఆన్ the వేలోనే ఉంది, ఒకసారి చూసుకుందాము అని చెప్పేసి మేము వెళ్ళిపోయామన్నమాట. సో, 2 డేస్లో హైదరాబాద్ నుంచి 2 డేస్లో 4 ప్లేసెస్కి చూసుకునే అదృష్టం మాకు కలిగిందనమాట.
श्री महाकाली महालक्ष्मी महासरस्वतीभ्यो नमः।
సో, ఇక్కడ చూడండి వీడియోలో కనిపిస్తున్నది ఆవు పేడతో ప్రమిదలు తయారు చేస్తున్నారండి. ఇది చాలా ప్రత్యేకంగా అనిపించింది మాకు. సో, ఫస్ట్ వచ్చేసేసి ఆవు పేడను తీసుకొని అక్కడ మనకి గోశాల టైప్లో కూడా ఉందన్నమాట.
श्री महाकाली महालक्ष्मी महासरस्वतीभ्यो नमः।
సో, ఆవు పేడను తీసుకొని ఇక్కడ చాలా బాగా చేస్తున్నారు, ప్రమిదలు చేస్తున్నారు. ఆ ప్రమిదలు అమ్ముతారంట. సో, చూడండి ఎంత బాగా న్యాచురల్గా చేస్తున్నారనమాట ఈ ప్రమిదలు అనేవి. సో, అక్కడ అమ్ముతారు అని చెప్పి చెప్పారు. సో, ఈసారి మాత్రం మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అంబత్రయ క్షేత్రం దర్శించుకోండి.
श्री महाकाली महालक्ष्मी महासरस्वतीभ्यो नमः।
ఈ 3 ప్లేసెస్ కూడా దర్శించుకోవడానికి ట్రై చేయండి. ఒక 2 డేస్ టైం స్పెండ్ చేస్తే కనుక మీకు ఖచ్చితంగా ఈ 3 ప్లేసెస్ దర్శనం, 4 ప్లేసెస్ దర్శనం అవుతాయి అన్నమాట. Thank you for subscribing అండి.
श्री।